Welcome to iDream. నా పేరు లుంబిని. ఈరోజు మనతో పాటు ఉన్నారు Ganesh Mandadi గారు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పర్ట్ అండ్ అలాగే relationship coach. Let's talk to him. Hello sir.
Hello అండి.
Happy wife is equal to happy life అనే కోట్ చాలా చోట్ల విన్నాము అండ్ ఫన్నీగా కూడా చాలా మంది ట్రోల్ చేస్తూ ఉంటారు, అరే వైఫ్ హ్యాపీగా ఉంటేనే మన లైఫ్ బాగుంటుంది అని చెప్పేసి.
ఆ! హ్మ్.
But how much is it true?
హ్మ్. Yeah! <laughs> Happy wife equal to happy life అనేది కరెక్టే కానీ ఫిఫ్టీ పర్సెంట్ కరెక్ట్ అండి. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు.
Okay.
It is not equal to happy marriage. It is not equal to happy వైవాహిక బంధం అయితే కాదు అది.
Relationship.
Of A for example అండి, ఒక కాయిన్ ఉంటుంది.
Okay okay
కాయిన్లో వన్ సైడ్ వచ్చేసి వైఫ్, వన్ సైడ్ వచ్చేసి హస్బెండ్.
husband
రెండు వైపులా ఉంటేనే కాయిన్ కాయిన్కి విలువ ఉంటుంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు కాయిన్స్ దొరకడం కష్టమైంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఇది తీసుకుందాం. ఇది ఇప్పుడు ఈ నోట్ ఉంది, కరెన్సీ నోట్ ఉంది. వన్ సైడ్ వైఫ్ అనుకుంటే ఇంకొక సైడ్ హస్బెండ్.
husband
so ఇక్కడ హ్యాపీగా వన్ సైడ్ ఉంటే మిగతా సైడ్ కొంచెం ఆ, ఏంది పెయింట్ వేసేసి ఫేడ్ వేసేసాం అనుకో, ఈ కరెన్సీకి ఏమైనా వాల్యూ ఉంటుందండి? విలువ ఉంటుందా?
no.
Same thing applies పెళ్ళిలో కూడా. మ్యారేజ్లో వైఫ్ హ్యాపీగా ఉండడం ఎంత ఇంపార్టెంటో హస్బెండ్ కూడా హ్యాపీగా ఉండడం అంతే ఇంపార్టెంట్. ఇద్దరు హ్యాపీగా ఉన్నప్పుడే. సో my definition ఏంటంటే happy wife plus happy husband equal to happy marriage. This is what I believe అండి.
ఓకే, బట్ ఇది ఎక్కడి నుండి వచ్చింది happy wife is equal to happy life అని సార్?
<laughs> సో ఈ మధ్యలో ఏమైందంటే సోషల్ మీడియాలో ట్రెండ్కి చాలా చాలా ట్రెండ్ ఇది అట్లీస్ట్ పాజిటివ్గా ఉంది హ్యాపీ వైఫ్. మీరు చూడండి, wife is equal to negative terms. వైఫ్ని ఒక డెవిల్తో, రాక్షసితో, హస్బెండ్ ఒక వీళ్ళతో నెగిటివ్ పోర్ట్రేషన్ చాలా ఉందండి. సోషల్ మీడియాలో రెండు వర్గాలు ఉన్నాయి, మొత్తం నెగిటివ్ బ్రెయిన్ వాష్ లేదా మొత్తం extreme over optimistic brain wash.
Okay.
ప్రాక్టికల్గా లేదు అక్కడ. రెండింటి మధ్యలో మధ్యలో ఏదైతే రియాలిటీ ఉందో దాన్ని ఎవరు పట్టించుకోరు.
Mediocre. Okay.
Mediocre కాదు, యాక్చువల్గా ప్రాక్టికల్. మీడియాకర్ అంటే కూడా జనాలకు నచ్చదు. No, I don't want be mediocre, నేను బాగా ఎంపవర్డ్గా ఉండాలని, కింద ఉండొద్దు, నేను ఎంపవర్డ్గా ఉండాలని.
Okay.
సో ఇక్కడ ప్రాక్టికల్ ఎంపవర్డ్ రిలేషన్షిప్ని మాత్రం జనాలు ఆ, ఏంటంటే ఇగ్నోర్ చేస్తున్నారు, పట్టించుకోవట్లేదు. సో ఇక్కడ ఏంటంటే రెండు చ- ఇద్దరు చాలా ఇంపార్టెంట్. నన్ను అడుగుతానండి, happy wife and happy husband ఇద్దరు కావాలి అంటే ఇద్దరు ఒకరినొకరు ఇమోషనల్గా రెసిప్రొకేట్ అవ్వాలి. ఒకరి ఇమోషన్స్ని ఒకరు కనెక్ట్ అవ్వాలా.
Okay.
Emotions అనగానే నాకు ఇమీడియట్లీ తట్టేది ఏంటంటే అండి, యాక్చువల్గా మెన్ అండ్ ఉమెన్ సైకలాజికల్గా వాళ్ళు డిఫరెంట్ కండిషనింగ్ అవుతారు. మన బ్రెయిన్ కండిషనింగ్ ఉంటుంది కదా, పర్టికులర్గా స్ట్రెస్ వచ్చినా కష్టం వచ్చినా కోపింగ్ మెకానిజం ఉంటుంది కదా, మెకానిజం అనేది అంతేకాదు వాళ్ళకు ఉండే డిజైర్స్ కావచ్చు, అన్ని desires, material desires, intimacy desires ఏదైనా పర్లేదు, డే టు డే లైఫ్లో men is driven differently and women is driven differently.
Okay.
ఒకరి ఇమోషన్స్ ఒకరికి డిఫరెంట్గా డ్రైవ్ అవుతాయి. సో ఇక్కడ ఇద్దరు ఇమోషన్స్ని బ్యాలెన్స్ చేసి ఆ ఇమోషనల్ కనెక్ట్, ఇమోషనల్ రెసిప్రోసిటీ లేకుంటే హ్యాపీ వైఫ్ హ్యాపీ హస్బెండ్ ఉండరు. ఒకరు హ్యాపీగా ఉంటారు, స్లోగా వైఫ్ వైఫ్ కూడా అన్హ్యాపీ అయిపోతుంది. ఎందుకంటే హస్బెండ్ హ్యాపీ లేకుంటే అది ఇంపాక్ట్ అవుతుంది, ఇన్ఫెక్షన్ అనేది వచ్చేస్తుంది.
అవును.
సో ఇక్కడ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఒక వైఫ్ ఫిమేల్ ఏదైనా కష్టం వచ్చినప్పుడు తనకి ఎవరన్నా ఉండాలి చెప్పుకోవడానికి, ఆ బాధని ఇమోషన్ పంచుకోవడానికి ఉండాలి. అది పర్టికులర్గా భర్తను ఎక్స్పెక్ట్ చేస్తుంది. లైఫ్ పార్ట్నర్ దగ్గర ఉండేసి ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి ఏదైనా డౌన్ టైం ఉన్నా ఇమోషనల్గా బాధను చెప్పదలుచుకుంటుంది. She will share it. అప్పుడు భర్త ఏం చేయాలంటే ఎలాంటి జడ్జిమెంటు, వ్యాలిడేషన్, కరెక్షన్ ఏం పెట్టకుండా యాజ్ it ఈస్గా వినాలి. అవును అవును నీ బాధ కరెక్టే, నీ ఎమోషన్స్ పెయిన్ కరెక్టే అని విన్నప్పుడే అది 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 ఫిక్షన్ కూడా కావచ్చు అండి, అది అబద్ధం ఉన్నా పర్లేదు. కానీ ఇప్పుడు చిన్నపిల్లలకి ఏం చెప్తామండి మామూలుగా, ఇప్పుడు నేనేమంటే ఇంతకుముందు కూడా ఛాన్సాలు చెప్పాను, wife and husbands are grown up kids. So అది దృష్టిలో పెట్టుకొని మీరు వినండి. ఇప్పుడు చిన్నపిల్లలకి ఏదైనా అడిగినప్పుడు మనం కొనియకున్నా నీకు కొనిస్తాను, you are right అది ఇది అని మనం కొన్ని చెప్తుంటాం వాళ్ళకి, వాళ్ళకు హ్యాపీనెస్ వస్తుంది, they feel happy అని అని మర్చిపోతారు. లేదు నీకు ఎందుకు నేను ఇవ్వను, కొనివ్వను, నువ్వు ఇట్లా నువ్వు అట్లా అన్నప్పుడు same thing applies with wife and even husband also. కొన్నిసార్లు అంటే జెన్యూన్ ఇంట్రెస్ట్, జెన్యూన్ ఇంటెంట్ ఉండాలి అక్కడ. It is not about cheating or faking, genuine ఇంటెంట్గా ఆ టైంలో మాత్రము మీరు పాసిఫై చేయాలి, వినాలి అన్ఇంటరప్టెడ్గా, ఏం చెప్పినా వినండి.
Okay
Why life partner ఏడ్చినా అరిచినా ఏం చేసినా ఎమోషన్స్ యాజ్ it ఈస్గా వినండి, ఎంపతైజ్ చేయండి, తలూపండి.
okay
వాళ్ళు చెప్పిన ఎమోషన్స్ మళ్ళీ మీరు రిపీట్ చేయండి, మిర్రర్ చేయండి. అవును కదా మీరు వాళ్ళు ఇలా అన్నారు కదా, నువ్వు ఇట్లా ఫీల్ అయినావు కరెక్టే అది అని మళ్ళీ రెసిప్రొకేషన్ అంటే ఇక్కడ మిర్రరింగ్, వాళ్ళు చెప్పింది మళ్ళీ రీఫ్రెష్ చేయండి మీరు. అప్పుడు ఏమవుతుందంటే అలా ఎమోషన్స్ అనేది ఆ బాధ అనేది అది ఆ ఫేస్ అనేది స్ట్రెస్ అనేది తగ్గుతుంది,
అవతల వాళ్ళు కన్సిడర్ చేశారంటేనే మనకు అదొక హ్యాపీనెస్.
తగ్గిపోతుంది. వాళ్ళకి మైండ్లో అది కార్టిసాల్ అనేది negative stress hormone, amygdala cortisol అనేది ఒక నెగిటివ్ హార్మోన్స్ ఉంటాయి. అవి కాస్త తగ్గేసి బ్రెయిన్ ఇమీడియట్గా ఆక్సిటోసిన్, డోపమీన్, సెరటానిన్ కొంచెం మంచి హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది, ఇన్స్టెంట్గా డైల్యూట్ అవుతుంది. లేకుంటే ఏమవుతుందంటే అది పాజిటివ్ హార్మోన్స్ పక్కన పెట్టేసి నెగిటివ్ హార్మోన్స్ ఇంకా పెంచేస్తుంది. అది అసలు మంచిది కాదు ఆరోగ్యానికి, రిలేషన్షిప్కి.
Okay
So this is really really important. అంతేకాకుండా ఇప్పుడు జెండర్ రోల్స్ కూడా అండి, ఇప్పుడు మోడర్న్ లైఫ్లో పర్టికులర్ నేను కూడా ఒక బుక్ రాశాను రీసెంట్గా, లాస్ట్ వీకే అది పబ్లిష్ అయింది, అమెజాన్లో ఉంది, Modern couples ancient wisdom.
Okay
Couples మోడర్నే, లేటెస్ట్గా ఉంటున్నాం, టెక్నాలజీలో ఉన్నాం, అన్నీ మోడర్న్ ఉన్నాయి. కానీ కొన్ని బేసిక్ ఫౌండేషన్స్ వచ్చేసి ఏన్షియంట్ విజ్డమే. ఓల్డ్ is gold లాగా ఒక వంద సంవత్సరాలు కాదు వెయ్యి సంవత్సరాల కింద విజ్డమ్ ఉందా, ancient wisdom, still it applies. ఇప్పుడు మనం భగవద్గీత కూడా it is not religious, అన్ని అంటే it is not specific to any religion, అన్ని మతాల వాళ్ళకి they have their own scriptures. ఇక్కడ it is not about any religion, but old wisdom ఏదైతే ఉందో, centuries old, thousands of years old wisdom అనేది it prevails. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇమోషన్స్ అనుకుందాం, ఇమోషన్స్ ఏమైనా రిప్లై చేయగలుగుతాయా?
ఓకే
ఇప్పుడు టెక్నాలజీ దిగ్గజం బిల్ గేట్స్ రీసెంట్గా మూడు నాలుగు బ్యాక్ టు బ్యాక్ ఇంటర్వ్యూస్ ఇచ్చాడు. ఏఐ పెరిగిపోతుంది, ఏఐ మొత్తం మార్చేస్తుంది, ఏఐ మొత్తం లాజిక్స్ మీద రివైజ్ చేస్తుంది అది ఇదని సింపుల్గా చెప్పాడు. ఎంత ఏఐ వచ్చినా కానీ A I can will have its own limits. Human human intelligence and human ఎమోషన్స్ని AI కూడా ఏఐ కూడా రిప్లేస్ చేయలేదు. మన మధ్యలో రోబో వన్, రోబో టూ సినిమాలు కూడా వచ్చాయి రజనీకాంత్.
అవునవును అవును
ప్రతి సినిమాలో ఇమోషన్స్ ఏదైతే ఉందో అది సూపర్ సీడ్ అవుతాయి and that will remain. So ఆ ఇమోషన్స్ రిప్లేస్ కావు. ఏన్షియంట్ విజ్డమ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న మోడర్న్ కపుల్స్కి బిగ్గెస్ట్ గ్యాప్ ఏంటంటే అండి, వాళ్ళు ఇమోషనల్ కనెక్ట్ అవ్వకపోవడం ఒకటి ఇంతకుముందు అనుకున్నట్టు. అలాగే భర్త ఎలా రియాక్ట్ అవుతారంటే ఒక స్ట్రెస్ఫుల్ కండిషన్లో ఏదో ట్రబుల్లో ఉన్నా, డౌన్ ఫేస్లో ఉన్నా కానీ వైఫ్ లాగా he will not express, బయటికి చెప్పాడు, షట్ డౌన్ అయిపోతాడు, సైలెంట్ అయిపోతాడు కంప్లీట్గా.
okay.
సో ఇక్కడ వైఫ్ ఏం చేయాలంటే she should not expect, అంటే బ- తను ఎలా రియాక్ట్ అవుతుంది సిచ్యువేషన్కి అలాగే రియాక్ట్ అవ్వకుండా అర్థం చేసుకోవాలి. కోపింగ్ మెకానిజం ఒకరు కోపింగ్ మెకానిజం ఒకరు అర్థం చేసుకోవాలి.
Okay.
Shut down అయినప్పుడు మనం కూడా ప్రశాంతంగా ఉండాలి. విషు వాళ్ళ వాళ్ళని గట్టిగా మనం పుల్ చేయకూడదు, లాగకూడదు, ఆ, వాదనలకు దించకూడదు, సపోర్ట్ చేయాలి. ఆ టైంలో వాళ్ళు ఏం చేస్తారంటే సైలెంట్గా అయిపోతారు. మైండ్ ఏం చేస్తారంటే షట్ డౌన్ అయిపోతుంది మేల్కి.
Okay.
Shut down అయిపోయి ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, దీనికి ఏంటి సొల్యూషన్ ఏంటి, ప్రాబ్లం ఫిక్సింగ్ మైండ్ సెట్లోకి వెళ్ళిపోతాడు. ఒకవేళ సొల్యూషన్ దొరకట్లేదు, is get stuck, డైలమాలు ఉన్నాడు అనుకో, he will look for some friends outside. ఫ్రెండ్స్తో స్పెండ్ చేయడం, ఇంట్లో స్పెండ్ చేయడం, అతను బయటికి వెళ్తాడు. This is a natural tendency అండి, సైకలాజికల్ టెండెన్సీ. దీన్ని అంటే ఈ విషయాన్ని, ఈ కోపింగ్ మెకానిజంని భార్య అర్థం చేసుకోవాలి. అంటే ఇచ్చేసేయాలి, ఓకే ఈ రోజు నువ్వు బయటకు వెళ్తావా, వెళ్ళేసి వచ్చేయి, you are down, వెళ్ళేసి రా అని. ఆ సపోర్ట్ ఉంటే ఏమవుతుందంటే it will settle, dust will get settle, conflict అనేది తగ్గుతూ ఉంటుంది.
Okay.
అలాగే జెండర్ రోల్స్ కూడా చాలా ప్రాబ్లం అవుతున్నాయండి. ఒకప్పుడు ఉన్న జెండర్ రోల్స్కి ఇప్పటికీ అంటే ఇప్పుడు ఎవాల్వ్ అవుతున్నాయి కదా. బిగ్గెస్ట్ రీజన్ ఇంకోటి, ఇది కూడా వన్ ఆఫ్ the reasons. ఇప్పుడు మేల్ చేసే రోల్స్ ఫిమేల్ చేస్తుంది, ఫిమేల్ రోల్స్, జెండర్ రోల్స్ అనేది షిఫ్ట్ అవుతున్నాయి బాగా.
Shift అవుతున్నాయి. అవును.
ఇక్కడ ఏంటంటే నువ్వు చేయాలని నేను చేయాలని కాదు, ఇద్దరు కలిసి పంచుకోవాలి. ప్రాక్టికల్గా ఎవరు ఏం చేయగలుగుతారో అది చేయండి. కొన్ని బయాలజికల్ రోల్స్ ఉంటాయి, ఎవరిది వాళ్ళే చేయాలి. I'm not getting into that, but మనం ప్రాక్టికల్గా ఉండే రోల్స్ ప్రొఫెషనల్ కావచ్చు, హౌస్ హోల్డ్ రిలేటెడ్ కావచ్చు, డే టు డే లైఫ్ కావచ్చు, పేరెంటింగ్ రిలేటెడ్లో కావచ్చు, ఫినాన్షియల్ రిలేటెడ్ కావచ్చు, వీటన్నిటిలో డే టు డే లైఫ్లో రూల్స్ని పంచుకోవాలి. ఇద్దరి మధ్య ఆ సఖ్యత, అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడు అంటే గ్యాప్ అనేది తగ్గుతుంది బాగా. సో ఇక్కడ హ్యాపీ వైఫ్ హ్యాపీ హస్బెండ్ కావాల్సింది ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే అండి, యాక్చువల్గా they should connect emotionally before physical intimacy. Emotional intimacy అనేది చాలా ఇంపార్టెంట్. సో చాలా మంది దీని గురించి మాట్లాడరు, బట్ ఏంటంటే ఇమోషనల్ ఇంటిమేసీ అనేది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉండేది, అది ఉంటేనే మిగతా అవన్నీ ఉంటాయి. ఎలాంటి టైంలో కూడా సపోర్ట్ చేస్తారు, అది చాలా అండర్లయింగ్ ఫ్యాక్టర్. అంతేకాకుండా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పేరెంటింగ్ విషయం one of the biggest challenge అయింది మోడర్న్ కపుల్స్కి. పేరెంట్స్ అవ్వగానే they are wearing only a parent cap, partner cap తీసి పక్కన పెట్టేస్తున్నారు, మొత్తం లీనమైపోతున్నారు పేరెంట్ పేరెంట్ అని.
ఓకే.
సో ఒక పేరెంట్ అయిన క్యాప్ పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఒక పార్ట్నర్ అని కూడా మర్చిపోతున్నారు తెలియకుండా, అంటే ఆ బాధ్యతలో. సో అదేంటంటే మీరు మర్చిపోకూడదు, మీరు పేరెంటింగ్తో పాటు పార్ట్నరింగ్ కూడా చేయాలి. కో పేరెంటింగ్, కో పార్ట్నరింగ్ రెండు బ్యాలెన్సింగ్గా ముందుకెళ్ళాలి. ఇంతకుముందు వీడియోలో కూడా మనం చూసాం, పేరెంటింగ్లో ఒక ఫైవ్ బ్లండర్స్ చేయకూడదని, ఆ బ్లండర్స్ కూడా అసలే చేయకూడదు.
ఓకే.
సో అలాగే ఇది బ్యాలెన్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ దీంట్లో. అలాగే ఇంకోటి ఏంటంటే అండి, హ్యాపీ లైఫ్కి, హ్యాపీ వైఫ్ అండ్ హస్బెండ్కి థర్డ్ పర్సన్స్ ఇన్లాస్ కావచ్చు, ఎనీ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ని ఒక హెల్తీ బౌండరీస్ అనేది గీయాలి. ఆ బౌండరీస్ లేనందుకు కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే.
బెస్ట్ కొలీగ్సే కావచ్చు, ఫ్రెండ్సే కావచ్చు, ఇన్లాసే కావచ్చు, పేరెంట్సే కావచ్చు, సిబ్లింగ్సే కావచ్చు, తోబుట్టులు ఎవరైనా సరే ఒక హెల్తీ బౌండరీస్ ఉండాలి. వాళ్ళకు ఉండే రెస్పెక్ట్ వాళ్ళకు ఉండాలి. బట్ పర్సనల్ లైఫ్లో పర్సనల్ చాయిసెస్ అనేది భార్యాభర్తలు ఇద్దరు కలిసి they should decide. వాళ్ళ ఒపీనియన్స్ వినండి, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ని తీసుకోండి, but they should be healthy kind of line.
ఆ బ్యాలెన్సింగ్ ఉన్నప్పుడే healthy wife and healthy husband ఇద్దరు కలిసి హ్యాపీ మ్యారేజ్కి దారి తీస్తుందండి.
Okay.
And this is an ongoing process.
Perfect. Okay.
Marriage అనేది ఏంటంటే వన్ టైం డెస్టినేషన్ కాదు, it's a life time journey. And life time జర్నీలో ఇవన్నీ ఇంకోటి అప్స్ అండ్ డౌన్స్ కూడా ఉంటాయి. స్టాక్ మార్కెట్లో ఉన్నట్టు మన హార్ట్ బీట్ ఉంటుంది కదా, ఈసీజీ రీడింగ్ లాగా ఇది అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి.
True true అవును.
బట్ ఎప్పుడైనా సరే బిలో లెవెల్కి పడిపోకూడదు. ఈసీజీలో కూడా ఒక అప్పర్ లిమిట్, లోవర్ లిమిట్ ఉంటుందండి. లోవర్ లిమిట్ అనేది మనం ఆ బ్రేకప్కి వెళ్ళిపోతున్నట్టు, లోవర్ లిమిట్కి వెళ్ళకూడదు. మరీ టూ అప్పర్ లిమిట్కి వెళ్తే కూడా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతాయి బాగా. సో నువ్వు మారిపోయావు, నువ్వు అప్పర్లా లేదని. ఎగ్జాంపుల్, పెళ్ళికి ముందు ఉండే రీడింగ్ అనేది అప్పర్ లిమిట్లో ఉంటుంది, పెళ్ళికి ముందు అనేది అప్పర్ లిమిట్ పైన ఉంటుంది.
ఓకే.
అది ఏంటంటే ఆ లిమిట్స్లో ఉండాలి హెల్తీగా. అప్పుడప్పుడు అప్పర్ లిమిట్కి వెళ్ళి రావచ్చు, అప్పుడప్పుడు మనకు తెలియకుండా లో లిమిట్కి వెళ్ళొచ్చు. But immediately we have to pull back.
Okay.
We should be in the healthy upper control, lower control అని అంటాం కదా, ఆ లిమిట్స్లో ఉంటే హ్యాపీ మ్యారేజెస్ ఉంటాయండి. Happy wife, happy husband leads to happy marriage and happy life.
Happy husband, happy marriage. Sir, ఈ మధ్య చాలా పెళ్ళిళ్ళు ఫెయిల్ అవ్వడానికి మేజర్ రీజన్స్ పేరెంటింగ్ అని అంటున్నారు. సో పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ కానీ, పేరెంటింగ్ వాళ్ళ టైంలో వాళ్ళు ప్రాపర్గా చేసి ఉండకపోవడం వల్ల ఇప్పుడు లైఫ్ పార్ట్నర్ మీద ఎఫెక్ట్ చూపిస్తున్నారు అని చెప్పేసి. So what you want to tell about it?
Most profound question అండి. ఇప్పుడు కా- అంటే చాలా మందికి కావాల్సిన క్వశ్చన్ అది. పేరెంటింగ్ చేసే వాళ్ళకి పర్టికులర్గా ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉన్న పిల్లల నుంచి ఒక టీనేజ్ వరకు, సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ పిల్లలు ఉన్నంత వరకు పేరెంట్స్ అందరికీ చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. సో ఇక్కడ మామూలుగా పేరెంట్స్ కావాలని కాదండి, తెలుసో తెలియకనో parents they are becoming part of this thing. అంటే పి- పిల్లలు పెద్దగా పెళ్ళిలో ఒక టాక్సిక్ హస్బెండ్, టాక్సిక్ వైఫ్ అవడానికి ఇండైరెక్ట్గా వాళ్ళకి తెలియకుండానే, పేరెంట్స్ తెలియకుండానే వాళ్ళు కారణం అవుతున్నారు. వాళ్ళని బ్లేమ్ చేయలేము, ఎందుకంటే వాళ్ళ ఇంటెన్షన్ అది కాదు. పేరెంట్స్ చెప్పాలంటే అండి, ఈ భూమి పైన అందట్లా బెస్ట్ వెల్విషర్ అంటే లైఫ్ పార్ట్నర్ కూడా కాదు, లైఫ్ పార్ట్నర్ కంటే ముందు కూడా పేరెంట్సే.
అంతేగా.
ఎందుకంటే వాళ్ళే బెస్ట్ శ్రేయోభిలాషులు. మనం ఎలా ఉన్నా వాళ్ళ పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తారు. అంటే మన కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు, ఈవెన్ ఒక child even is very toxic, ఏదైనా తెలియని పొరపాటు క్రైమ్ చేసినా కానీ parents will have a mercy, parents will show love. వాళ్ళు ప్రేమను చూపిస్తారు, బయట ఎవరు చూపించారు. అది పేరెంట్స్కి అంత ప్రేమ ఉంటుంది. కానీ వాళ్ళకి తెలియకుండానే చాలా బ్లండర్స్ అవుతున్నాయి కొన్ని. అంటే మిమ్మల్ని నెగిటివ్గా పోర్ట్రే చేయడం కాదు, కానీ మీకు తెలుసుకోవాలి, అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ పేరెంట్స్కి. ఒక కొన్ని బ్లండర్స్ మనం మాట్లాడుకుందామండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అండి, యాక్చువల్గా పిల్లలండి యాక్చువల్గా మనం చెప్పినవి నేర్చుకోరు, వాళ్ళు చూసి నేర్చుకుంటారు. సైకాలజీలో ఎన్ఎల్పీలో ఏముంటుందంటే kids will model and mirror their parents. చెప్పాలంటే పిల్లలకి పేరెంట్స్ ఇష్టం లేకున్నా, పేరెంట్స్ బిలీఫ్ సిస్టమ్ వేరుగా ఉన్న, ఎగ్జాంపుల్ టీనేజ్ పిల్లల్ని తీసుకుందాం, they are completely different thought process.
అవును.
పేరెంట్స్కి టీనేజర్స్కి టెన్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత వాళ్ళ థాట్ ప్రాసెస్ మారిపోతుంది.
కాంట్రాస్ట్ ఉంటుంది.
ఆహా, వాళ్ళ పేరెంట్స్ చేసింది నచ్చదు వాళ్ళకు. బట్ వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఏం చేస్తారంటే, I'm taking teenage only, చిన్నపిల్లలు అయితే యాజ్ it is observe చేస్తారు. మోడలింగ్ అండ్ మిర్రరింగ్ అంటే ఒక అబ్బాయి వాళ్ళ నాన్న ఏం చేస్తున్నాడు, how is reacting, కోపం వచ్చినప్పుడు ఎలా చేస్తున్నాడు, అమ్మతో ఎలా మాట్లాడుతున్నాడు, అమ్మతో ఎలా గొడవ పడుతున్నాడు, గొడవలు ఎలా ట్రీట్ చేస్తున్నారు, సొసైటీలో ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు అతని స్టాండ్ ఏంటి, అతని వాల్యూస్ ఏంటి, అతని బిలీఫ్స్ ఏంటి, రిలేషన్షిప్ పైన అతనికి ఉన్న భావాలు ఏంటి, అతని వాల్యూ సిస్టమ్ ఏంటి, తెలియకుండానే వాళ్ళకి తెలియదు, పిల్లలు కూడా తెలియదు. సబ్ కాన్షియస్ లెవెల్లో ఫీడ్ అవుతూ ఉంటాయి, అవుతూ ఉంటాయి, అవుతూ ఉంటాయి. మన చుట్టూ ఒక వంద అబద్ధ ఒక అబద్ధము వంద సార్లు రిపీట్ అవుతుంటే చుట్టూ మనం దాన్ని నమ్మేస్తాం, హిప్నోటైజ్ అయిపోతాం. సో పిల్లలు కూడా తెలియకుండానే సైకాలజీలో హిప్నోటైజ్ అవుతారు. వాళ్ళకి వాళ్ళకి తెలియదు, వాళ్ళ పెళ్లి తర్వాత బయటపడుతుంది, ఇమీడియట్లీ కూడా తెలియదు. రేపు పొద్దున వాళ్ళకి పెళ్ళి అయ్యాక వాళ్ళ భార్య భర్తలతో ఏదైనా కాన్ఫ్లిక్ట్ వస్తే he will become as it is dupe of the father.
Father, okay.
అంటే మోడలింగ్ అండ్ మిర్రరింగ్ అవుతుంది. అంటే సడన్గా ఇప్పుడు ఎగ్జాంపుల్ బ్లేమ్ వుడ్ ఉందనుకోండి, victim wood and blame wood ఉందనుకో, father is like always apply victim wood or blame wood, or mother victim wood or blame wood. అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వాళ్ళ పార్ట్నర్ దగ్గర, లైఫ్ పార్ట్నర్ దగ్గర ఇమీడియట్లీ ఏదైనా సిచ్యువేషన్ వస్తే తెలియకుండానే అది ఆక్రోషంగా బయటకు వచ్చేస్తుంది. He will play victim card or he will blame other person, life partner blame చేస్తుంటారు.
Okay.
ఇది ఎక్కడ నేర్చుకుంటారు? పేరెంట్స్ దగ్గరే నేర్చుకుంటారు తెలియకుండానే. మోడలింగ్ అండ్ మిర్రరింగ్ అనేది సైకాలజీ డస్ it తెలియకుండానే. సో నా పేరెంట్స్ చెప్పేది ఏంటంటే మీరు చేసే ప్రతీదీ పిల్లలు గమనిస్తుంటారు. సో మీరు ఏదన్నా భార్యాభర్తల మధ్యలో మీకు ఏదన్నా మనస్పర్ధలు ఉన్నా, భేదాభిప్రాయాలు ఉన్నా, ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా పిల్లల ముందు మాత్రం కొంచెం మీరు ఏంటంటే హెల్తీగా ట్రీట్ చేయాలి. మీ మధ్యలో ఏదైనా గొడవలు ఉంటే దాన్ని ఎలా సార్ట్అవుట్ చేసుకుంటున్నారు? ఒకరినొకరు బ్లేమ్ చేస్తున్నారా? ఒకరినొకరిని అర్థం చేసుకుంటున్నారా? గొడవ ప్రారంభం అవ్వదు కాదు, గొడవ ఎట్లా స్టార్ట్ అయిందని కాదు, ఎలా ఎండ్ అయింది, ఎలా రిజాల్వ్ అయింది, అది చాలా ఇంపార్టెంట్.
End అయింది.
పిల్లలు దాన్ని అండర్లైన్ చేస్తారు. వాళ్ళు చాలామంది చాలా వరకు పిల్లలకి అది గొడవలు మనస్పర్ధలు ఎందుకు వచ్చాయో తెలియదు, అడిగితే తెలియదు. కానీ గొడవ అయినప్పుడు మా ఫాదర్ ఇగో ఇలా సాల్వ్ చేసేవాడు, మా మదర్ ఇలా డీల్ చేసేది, అది మాత్రమే ఉంటాయి. సో వీటిని మీరు అండర్లైన్ చేసుకోండి. మీరు ఏం చేస్తున్నారో మీ పిల్లలు అదే చేస్తారు. మీ కాపీ కావాలంటే మీరు అలాగే చేయొచ్చు, కానీ మీరు మీ ల- పిల్లలు రేపు పొద్దున ఒక హెల్తీ మ్యారేజ్ లైఫ్ ఉండాలన్నా, ఒక కన్స్ట్రక్టివ్ ఒక పాజిటివ్ లైఫ్ పార్ట్నర్ ఉండాలంటే మీరు దీన్ని మాత్రం దృష్టిలో పెట్టుకోండి. ఆ మోడలింగ్ అండ్ మిర్రర్ అనేది అది చాలా ఇంపార్టెంట్. సో ఇంకొక పాయింట్ అండి, యాక్చువల్గా పేరెంట్స్ అతి ప్రేమ ప్యాంపరింగ్కి వెళ్తారు చిన్నప్పుడు. ప్యాంపరింగ్ ఏంటంటే అండి, కావాల్సినవన్నీ ఇచ్చి ఇప్పియడము, అతిగా ప్రేమించడము, గారాబం చేయడము తప్పు లేదు. పేరెంట్స్కి పిల్లల మీద ప్రేమ ఉండాలా, ప్యాంపరింగ్ చేయాలి, కానీ ఒక హెల్తీ బౌండరీస్ ఉండాలి.
ఓకే.
ఏది అడిగితే అది, ఎంత అంటే అది. పేరెంట్స్ దగ్గర సొమ్మతున్నా లేకున్నా, ఆ, ఇప్పుడు ఇమీడియట్లీ అఫోర్డబుల్ అవుతుందా కాదా, అది మంచి చేస్తుందా కీడు చేస్తుందా అతనికి, అబ్బాయికి, పాపకి, పిల్లలకి, అవన్నీ పక్కన పెట్టి పిల్లలు అడిగారు, పిల్లలంటే నాకు ప్రేమ, ఆర్థిక కష్టాలున్నా నష్టాలున్నా ఇంకేదున్నా ఏది ఆలోచించకుండా ప్రేమతో ఆ, తీసుకొచ్చి ఇచ్చేస్తారు.
వాళ్ళకి ఏది కావాలంటే అది.
ఏది కావాలంటే అది కొనిచ్చేస్తుంటారు. వస్తువులే కాదు ఏదైనా సరే.
ఓకే.
ఆ పిల్లలు ఏదైనా ఫైట్ అయింది అనుకో, ఇద్దరు పిల్లలు, ఇప్పుడు ఎగ్జాంపుల్ స్కూల్లో కూడా చాలా వరకు పర్టికులర్గా స్కూల్ ప్రిన్సిపల్ కానీ టీచర్స్ కానీ they are the victims. ఇప్పుడు టీచర్ ఏదన్నా హోంవర్క్ చేయకున్నా లేకుంటే ఇంకేదైనా ఇష్యూ వచ్చినా, ఏదన్నా పిల్లలది హండ్రెడ్ పర్సెంట్ తప్పున్నా పేరెంట్స్ ఏం చేస్తారంటే they blindly defend defend ఆ పిల్లల్ని డిఫెండ్ చేస్తారు.
Okay.
They blame teachers, they blame school, they blame principal.
Okay.
This is a wrong stand. రేపు పొద్దున ఏమైందంటే అది పెరిగి పెద్దయ్యాక నేను తప్పు చేసినా నేను ఒక ఎంటైటిల్, నేను తప్పు చేయను, నేను ఒక దేవుని అన్న భావనలోకి వెళ్ళిపోతారు పిల్లలు. నేను ఎప్పుడు తప్పు చేయను, నేను మా ఫాదర్ ఇలాగే పెంచాడు, I'm always a win, నాకు నో చెప్పొద్దు, నేను ఎప్పుడు రైటే ఏం చేసినా, ఆ ఒక మైండ్ సెట్ అనేది పిల్లల్లో కూర్చుంటుంది.
Okay.
సో ఓవర్ ప్యాంపరింగ్ అనేది ఆ పెద్ద పెరిగి పెద్దయ్యాక అది చాలా వరకు కీడే చేస్తుంది. సో మీరు ఒక లిమిట్స్ పెట్టుకోండి, ప్రేమ చూపించండి, అలాగే బాధ్యతని రెస్పాన్సిబిలిటీని కూడా వాళ్ళకు చిన్న చిన్న రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వాలి. తర్వాత పిల్లలు తప్పు చేసినప్పుడు డైరెక్ట్గా హార్ష్గా చెప్పకుండా, నాన్న you are you are my lovely son, lovely daughter, కానీ ఇది చేయకూడదమ్మా, ఇది చేస్తే నువ్వు తప్పు, నువ్వు చేసిన తప్పు, వెళ్ళి సారీ చెప్పు, టీచర్కి సారీ చెప్పు, ఫ్రెండ్కి సారీ చెప్పు, లేకుంటే ఫ్రెండ్ ఏదో ఒకటి what ever it is, లేదా మమ్మీకి సారీ చెప్పు.
ఇంకోటి ఏమవుతుందంటే మూడోది, ఇక్కడ పేరెంటింగ్ పక్కన పెట్టి అది పేరెంటింగ్ చేసేటప్పుడు they forget their partners.
హ్మ్. Okay.
వాళ్ళిద్దరు విడిపోతారు. అంటే ఇద్దరు ఇండియా పాకిస్తాన్ అయిపోతారు, అక్కడ పిల్లల మధ్యలో ఉంటారు.
<chuckles> హ్మ్.
సో ఏంటంటే అక్కడ పిల్లల్ని వెనకేసుకు రావడానికి బ్లైండ్గా సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు అమ్మాయి ఉందనుకో, జనరల్గా ఇన్ జనరల్గా it could be generic కాదు, ఇన్ జనరల్గా ఒకరిని అమ్మాయిని ఫాదరే సపోర్ట్ చేయడం బ్లైండ్గా, అబ్బాయిని అమ్మ సపోర్ట్ చేయడం, లేదా వైస్ వర్సా ఏదైనా కావచ్చు, బ్లైండ్గా చేస్తారు.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ వీళ్ళ పిల్లల్ని పాడు చేయడమే కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పేరెంటింగ్లో the partnering అనేది మర్చిపోతున్నారు.
ఓకే.
వీళ్ళిద్దరి మధ్యలో కూడా భేదాలు పెరుగుతాయి, భార్యాభర్తల మధ్యలో కూడా గ్యాప్స్ అనేది మెల్లమెల్ల క్రాక్స్ వస్తాయి. ఒక చిన్న క్రాక్ అంటే ఒక పెద్ద రిజర్వాయర్, హాట్ సాలిక్ రిజర్వాయర్కి చిన్న క్రాక్ ఉంటే ఓవర్ ఏ పీరియడ్ అది తెగిపోవచ్చు, వంతెన కూడా కూలిపోవచ్చు, తెలియదు వాళ్ళకి. సో ఇప్పుడు మీరు పేరెంటింగ్ చేసేటప్పుడు లైఫ్ పార్ట్నర్ కూడా highest priority. Life partner self ఎస్టీమ్ని మీరిద్దరు ఒకటే వర్షన్లో ఉండాలి. మీ ఇద్దరి మధ్యలో ఏమన్నా పేరెంటింగ్లో భేదాభిప్రాయాలు ఉన్నా కానీ you discuss close door.
హ్మ్.
పిల్లల ముందు మాత్రము నేనే రైటు, లేదు నువ్వే రాంగ్ అని ఒకటి ప్రూవ్ చేసుకోకూడదు పిల్లలకి, because we are giving a wrong signals. పిల్లలు పాడవుతారు అక్కడ.
ఓకే.
ఇది తెలియకుండానే అవుతుంటుంది బాగా. ఇంకొకటి అండి, చాలా మంది తెలియకుంటే ఏం చేస్తారంటే ఒకటి ఓవర్ పాంపరింగ్ కదా, ఇంకోటి ఓవర్ పొసెసివ్నెస్, బాగా కంట్రోల్ చేస్తుంటారు.
ఓకే.
పిల్లలు ఎంత కంట్రోల్ చేస్తారంటే ఫుల్ డిసిప్లిన్. మా నాన్న ఇట్లా పెంచాడు, మా అమ్మ ఇట్లా పెంచింది, నేను అల్లరి చేస్తే కొట్టేది తిట్టేది, ఇక ఫుల్ సప్రెసివ్.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇమోషన్స్ అణచేస్తారు. వాళ్ళకి ఏమైనా ఇష్టం ఉన్నా భావాలున్నా ఎక్స్ట్రీమ్ అండ్ టూ ఎక్స్ట్రీమ్, అతివృష్టి అనావృష్టి అలా ఉంటుంది.
నైంటీస్ కిడ్స్ ఎక్కువగా ఇది ఫేస్ చేస్తారు.
అక్కడ పెరిగిన పేరెంట్స్కి ఒక ఇమోషనల్ బ్యాగేజ్ ఉంటుంది, అది వాళ్ళ పిల్లల మీద రుద్దేస్తారు. అమ్మ అది ఫాదర్ కావచ్చు మదర్ కావచ్చు, ఇది కూడా మంచిది కాదు.
హ్మ్.
ఎందుకంటే ఆ పిల్లలు పెరిగి పెద్దయ్యాక వాళ్ళు హ్యాపీగా ఉండలేరు లైఫ్లో. వాళ్ళంటే ఒకటి ఒక రివెంజ్ మైండ్ సెట్, ఒక విక్టిమ్హుడ్లో, బ్లేమ్హుడ్లో, అది కూడా తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళ పిల్లల మీదనో భార్య మీదనో చూపిస్తారు వాళ్ళు తెలియకుండానే.
హ్మ్. హ్మ్.
సో ఓవర్ కంట్రోల్ అనేది ఇంపార్టెంట్ కాదు, పొసెసివ్నెస్ కంట్రోల్ అనేది అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే బిగ్గెస్ట్ నష్టం ఏమవుతుందంటే ఇక్కడ మీరు బాగా కంట్రోలింగ్గా పొసెసివ్గా పెంచితే వాళ్ళకి ఇంపార్టెంట్ సెన్సిటివ్ విషయాలు ఏదైనా ఉంటే పేరెంట్స్ దగ్గర షేర్ చేసుకోరు వాళ్ళు. వాళ్ళు వెళ్ళేసి బయట ఎవరితో కూడా చెప్పుకుంటారు.
హ్మ్.
పర్టికులర్గా వెళ్ళేసి ఫ్రెండ్స్కి చెప్తారు. ఫ్రెండ్స్కి సగం సగం తెలుసు, వాళ్ళకి పూర్తిగా తెలియదు. They will go and fall under wrong hands.
Okay.
అది పే ఫ్రెండ్సే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఫ్రెండ్స్ కరెక్ట్ ఉంటారా? పేరెంట్స్ మెచ్యూరిటీకి ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్ ఎవరు ఉంటారు? సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు. సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి మెచ్యూరిటీ ఉండదు, అవగాహన ఉండదు, తెలిసి తెలియని వాళ్ళ మైండ్ని వీళ్ళ మీరు ఉద్దేస్తారు. అదే నిజం అనుకొని అదే లైఫ్ అనుకొని జీవించి ఇంకెక్కువ నష్టపోతారు.
హ్మ్.
సో ఇక్కడ పేరెంట్స్కి నేను ఇచ్చేది ఏంటంటే over pampering and over controlling పక్కన పెట్టేసి ఒక ఫ్రెండ్గా ఉండండి. బ్యాలెన్స్, హెల్తీ బౌండరీస్ అనేది చాలా ఇంపార్టెంట్. హెల్తీ బౌండరీస్ గీయాలి. మీరు బెస్ట్ ఫ్రెండ్గా ఉంటే ఏదైనా కష్టం వచ్చినా, ఇమోషనల్గా ఏదైనా డౌన్ ఉన్నా ఫస్ట్ వాళ్ళు వచ్చి పేరెంట్తో షేర్ చేసుకోవాలి, మదర్తో కానీ ఫాదర్తో కానీ, కనీసం ఒక్కరితోటైనా షేర్ చేసుకోవాలి.
ఓకే.
ఇద్దరు ఉంటారు కదా, మదర్తోటైనా ఫాదర్తోటైనా షేర్ చేసుకుంటే వీళ్ళు కూడా ఏంటంటే రెండు కాల్ ప్లే చేస్తారు. ఒకరేమో గుడ్ బాయ్, ఒకరేమో bad girl or good girl or bad boy లాగా పేరెంట్స్ చేస్తారు. This is survival instincts.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మాయికి ఎప్పుడైనా అమ్మ కొంచెం విలన్ లాగానే కనపడుతుంది, ఓకే. అబ్బాయికి ఎప్పుడు ఫాదర్ కొంచెం నెగిటివ్గా కనపడుతుంది, ఎందుకంటే కంట్రోలింగ్ ఉంటుంది. ఇది they play balanced game. ఇద్దట్లో ఒకరన్నా ఫ్రెండ్లీగా ఉండాలి, వాళ్ళతో పంచుకోవాలి.
ఓకే.
అంటే దాన్ని ఎక్స్ప్లోర్ చేయకూడదు పేరెంట్స్. నువ్వు నాకు చెప్పలేవు అమ్మకే చెప్పావని. ఇక్కడ ఇంటెంట్ ఏంటంటే ఎవరితో పంచుకున్నావని కాదు, వాళ్ళు పంచుకోవడం ఇంపార్టెంట్.
హ్మ్. ఆ!
రైట్ టైంలో రైట్ గైడెన్స్. ఇప్పుడు చూడండి మీరు ఎన్నో అడిక్షన్స్ అవుతున్నాయి. ఇప్పుడు చూస్తున్నాగా ఏంటంటే ఈ డ్రగ్స్ కావచ్చు, you know medical substance issues ఉన్నాయి కదా, ఈ దేనికి అవుతున్నావు చాలా వరకు పోర్నోగ్రఫీ కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఇంకా డిజిటల్ గేమ్స్ డీప్గా వెళ్ళడము, బెట్టింగ్స్ కావచ్చు, రకరకాలుగా పిల్లలు పాడే ఛాన్సెస్ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, ఆపర్చునిటీ చాలా ఉన్నాయి.
ఓకే.
సో అదేంటంటే రైట్ వేగా మనతో షేర్ చేసుకోవాలంటే స్టార్టింగ్లోనే, అంతెందుకు సిగరెట్ తాగడం స్టార్ట్ చేసినప్పుడు, హాల్ మందులు ఇలాంటి అలవాటు వెళ్ళేటప్పుడు ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు ముందు పేరెంట్స్ డిస్కస్ చేస్తారు, అమ్మ మా ఫ్రెండ్స్ అందరూ సిగరెట్ తాగుతున్నారు, మందు తాగుతున్నారు, లేకుంటే బెట్టింగ్ గేమ్స్ ఆడుతున్నారు, అది ఇది అని షేర్ చేసుకున్నప్పుడు రైట్ టైమ్లీ ఇంటర్వెన్షన్ ఉంటే ఓకే కొంతమంది అలా చేస్తారు, this is you know negative impact ఇది ఇది అని చెప్పి ఒక ఫ్రెండ్లీగా డీల్ చేస్తే వాళ్ళు కొంచెం అవాయిడ్ చేస్తారు దాన్ని. Ninety percent chances they will be safe.
okay.
So అందుకే ఫ్రెండ్లీ అప్రోచ్ అనేది చాలా ఇంపార్టెంట్ పేరెంట్స్కి పిల్లలది. అండ్ లాస్ట్ ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అండి, పేరెంట్స్ వాళ్ళు సాధించింది వాళ్ళ పిల్లల మీద రుద్దేస్తుంటారు.
హ్మ్.
వాళ్ళు బాగా ప్యాంపరింగ్ బ్యాలెన్స్గానే ఉంటుంది, ఎక్కువ కంట్రోలింగ్ ఉంటుంది. మిగతా చెప్పుకున్న నాలుగు కారణాలు బాగానే ఉంటారు హెల్తీగా. బట్ లాస్ట్ ఒకటి వచ్చేసి చాలా సినిమాలు చూస్తాం మనం, బొమ్మరీలు కావచ్చు, ఇంకా చాలా చాలా సినిమాలు ఎన్నో ఉంటాయి.
అవును.
నేను అనుకుంది నువ్వు నేను ఒక కలెక్టర్ అవ్వాలనుకున్నా, ఐఏఎస్ అనుకో అవ్వాలనుకున్నాను, అవ్వలేదు, నువ్వు అవ్వాలా. నేను ఒకటి ఇది అవుదాం అనుకున్నాను, అవ్వలేదు. డాక్టర్ అవ్వాలనుకున్నా, అవ్వలేదు. నిన్ను డాక్టర్ చేయడమే నా ఇది. ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ డాక్టర్ అవ్వడం ఇష్టం లేకున్నా, ఇంజనీర్ అవ్వడం ఇష్టం లేకున్నా, ఏది అవ్వాలని ఇష్టం లేకున్నా బలవంతంగా రుద్దుతే ఏమవుతుందంటే వాళ్ళు ఆ టైంలో చిన్న టైంలో చిన్న ఏజ్లో వాళ్ళు ఒప్పేసుకుంటారు, పేరెంట్స్ మీద ప్రేమతో చేస్తారు.
హ్మ్.
But they will not excel in life, వాళ్ళు లైఫ్లో ఎదగరు. తర్వాత అది వాళ్ళ పర్సనల్ సైకాలజికల్ ఇంపాక్టే కాదు, వాళ్ళ మ్యారీడ్ లైఫ్ మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు they will not enjoy the work. ఒకటి గుర్తుపెట్టుకోండి, పెళ్ళిలో మ్యాక్సిమం స్ట్రెస్ అంతా fifty percent life profession, fifty percent personal life.
హ్మ్.
నీకు ప్రొఫెషన్ నచ్చకుంటే అక్కడ ఉన్న జంకు, స్ట్రెస్ అదంతా చెత్త అంతా, ఆ ఫ్రస్ట్రేషన్ అంతా చెత్త అంతా తీసుకొచ్చి ఇంట్లో ఎత్తేయడం.
ఫ్రస్ట్రేషన్ అంతా తీసుకొచ్చి ఓకే.
పర్టికులర్ లైఫ్ పార్ట్నర్, భార్య కావచ్చు భర్త కావచ్చు, ఒకరి మీద ఎత్తేస్తారు అంతే కదా వాళ్ళ పిల్లల మీద.
హ్మ్.
అంతెందుకు లాస్ట్కి వస్తే లాస్ట్ రిసార్ట్ మళ్ళీ పేరెంట్స్ కూడా రిసీవింగ్ ఎండ్ తీసుకొచ్చి నీ వల్లనే నాకు డాక్టర్ అవ్వడం ఇష్టం లేదు, నువ్వు బలవంతంగా చేసావు, I'm not enjoying, నాకు ఇది చేసావు అది చేసావు అని పేరెంట్స్ని బ్లేమ్ చేస్తారు. It will lead to destruction అండి.
హ్మ్.
పిల్లల టాలెంట్ ఏది ఉందో, వాళ్ళకి ఏది అభిరుచి ఉందో స్లోగా ఐడెంటిఫై చేయండి. టైం పడితే టైం పట్టని, ఇప్పుడే నువ్వు టెన్ ఇయర్స్కే డిసైడ్ చేయాల్సిన అవసరం ఏముందండి పేరెంట్స్కి. ఇప్పుడు ఏంటంటే పేరెంట్స్ కూడా ప్రిపేర్ అయిపోతారు.
అవును.
ఒక క్రికెటర్ అవ్వాలని ఎయిట్ ఇయర్స్ నుంచే పట్టు పట్టుకొని కూర్చోరు, కంకణం కట్టుకుంటారు, మా అబ్బాయిని టెండూల్కర్ని చేయాలి, విరాట్ కోహ్లీని, లేకుంటే రోహిత్ శర్మని చేయాలనో, లేకుంటే ఏంది రొనాల్డోని ఒక సాకర్ ప్లేయర్ని చేయాలనో, లేకుంటే బెస్ట్ సైంటిస్ట్ అబ్దుల్ కలాం అవ్వాలో, ఇవన్నీ చిన్నప్పుడే కంకణం కట్టుకుంటారు.
హ్మ్.
అది కట్టుకోండి, తప్పట్లేదు, తప్పనట్లేదు. పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటే కట్టుకోండి.
హ్మ్.
మీ అబ్బాయికి ఆ స్పోర్ట్స్ మీద బాగా అభిరుచి ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, ఎంజాయ్ చేస్తున్నాడు, నథింగ్ రాంగ్, చేయండి. కానీ వాళ్ళకి ఇష్టం లేకున్నా నీ మీకున్న ఓన్ కోరికలను నెరవేర్చుకుని కోరికలను బలవంతంగా రుద్దకండి. సో ఇప్పుడు చెప్పుకున్నవన్నీ కూడా పేరెంట్స్ తెలియకుండానే మీరు తప్పులు చేస్తున్నారు.
హ్మ్.
ఇవన్నీ కూడా మీకు తెలియదు, వాళ్ళకి తెలియదు. పెద్దగైనాక వాళ్ళు ఏంటంటే ఒక బ్యాడ్ పార్ట్నర్గా మ్యారేజ్లో క్రాక్స్ రావడానికి అసంతృప్తిగా అన్ఫుల్ అన్ఫుల్ఫిల్డ్ లైఫ్ని జీవిస్తుంటారు అన్ఫార్చునేట్లీ.
ఓకే.
Done sir, thank you so much.
Yeah, thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.